అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. మరి ఈ మధ్యకాలంలో BOUI పైన చాలామంది కూడా లేనిపోని అబద్ధపు బోధలు బోధిస్తున్నారు. ఎలా అంటారా? యేసుక్రీస్తు దేవుడు కాదంటారు, దేవుడైనా కూడా ఆయన మామూలు దేవుడు. యేసుక్రీస్తు పరిశుద్ధుడు కాదంటారు, పరిశుద్ధుడైనా కూడా మామూలు పరిశుద్ధుడు. యేసుక్రీస్తు పుట్టినవాడే, యేసుక్రీస్తు మరి ఇలాంటి వాడు అలాంటి వాడు అంటున్నారు BOUI వారని. ఏదోనండి వాళ్ళకి నచ్చినట్టుగా వారికి తోచినట్టుగా మాట్లాడుతున్నారు. అయితే బైబిల్లో ఏం రాయబడిందన్న సంగతిని ఆలోచించరు ఈ దొంగ బోధకులు, ఆలోచించరండి. కాబట్టి మేము యేసుక్రీస్తు ప్రభువారి ధూళి, పాదాల ధూళికి సరిపోము, పౌలు గారి యొక్క పాదముల ధూళికి సరిపోము, ప్రారంభ క్రైస్తవుల యొక్క పాదములకు ధూళికి సరిపోము. ఇంత గొప్పగా ఘనంగా మేము ఒప్పుకుంటాము. యేసుక్రీస్తు గురించి మేము తగ్గించి మాట్లాడటం లేదు. మేము తగ్గించామని BOI వాళ్ళు తగ్గిస్తున్నారు, వారందరూ కూడా ఇదే మాట అంటున్నారు, ఆ మాట అంటున్నారు, ఏ మాట అంటున్నారు అని చెప్పి అబద్ధాలతో యూట్యూబ్లో చాలామంది అమాయకులైన క్రైస్తవులను గందరగోళం చేస్తున్నారు. అయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, మేమంటున్నది కాదండి మాటలు, ఆయన తగ్గించేది లేదండి. మానవ కోటికి సమస్త సృష్టికి ఆధార సంభూతుడు. అదే విషయాన్ని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 3వ వచనము, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలనని కోరుచున్నాను. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు, స్త్రీకి శిరస్సు పురుషుడు, క్రీస్తుకు శిరస్సు దేవుడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారికి శిరస్సు దేవుడు అన్నాడు. మేము చెబుతున్నది కాదు. పౌలు గారి పైన మీరు ఎలాంటి ప్రసంగాలైనా చేసుకోండి, మేం కాదండి. ఈ పత్రిక వ్రాసింది మేం కాదు, ఈ పత్రిక గురించి ఆలోచన చెప్పింది కూడా మేం కాదు. పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా, పరమ తండ్రి ప్రేరేపితము ద్వారా ఈ మాటలు వ్రాయబడ్డాయి. ఈ పరిశుద్ధమైన మాటలు చక్కగా వ్రాయబడ్డాయి. కాబట్టి ప్రతి స్త్రీకి శిరస్సు పురుషుడైనప్పుడు, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు అయినప్పుడు, క్రీస్తుకు శిరస్సు దేవుడని తెలుసుకొనవలనని కోరుచున్నాను. యేసుక్రీస్తుకు శిరస్సు ఉన్నాడు, మరి దేవునికి శిరస్సు ఎవరు? స్టాప్ అక్కడ. యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా తనను తాను తగ్గించుకున్నాడు, పరమ తండ్రిని హెచ్చించాడు. అపోస్తలు కూడా తమను తాము తగ్గించుకున్నారు, పరమ తండ్రిని హెచ్చించారు.